Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవలెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రములు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా మాకు సహాయం చేయండి. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 22 నుండి 24 వచనంలో ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ చెప్పుచున్న సంగతులు వినే కృపను మాకు దయచేయమని ఎనపులు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానము 21వ అధ్యాయం 22 నుండి 24 వచనములు. జ్ఞాని ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం మెక్కును, అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. నోటులోని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకును. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అటివాడు అమిత గర్వంతో ప్రవర్తించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 22వ వచనంలో జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును, అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును అని రాయబడి ఉన్నది. ఇది జ్ఞానం యొక్క శక్తిని వివరిస్తుంది. అది శారీరక బలము కంటే ఎలా గొప్పదో తెలియజేస్తుంది. అంతేకాదు, ఈ వచనం జ్ఞానం, వ్యూహం మరియు నైపుణ్యము శారీరక బలము లేదా సైనిక శక్తితో సాధించలేని విజయాలను ఎలా సాధించగలవో స్పష్టం చేస్తుంది. జ్ఞాని అంటే కేవలం తెలివైన వ్యక్తి కాదు, దైవిక జ్ఞానం, వ్యూహాత్మక ఆలోచన మరియు సరైన అవగాహన ఉన్న వ్యక్తి. పరాక్రమశాలుల పట్టణ ప్రాకారము చాలా బలమైన, సురక్షితమైన మరియు రక్షణగా ఉన్న పట్టణం. ఆ కాలంలో పట్టణ ప్రాకారాలు సైనిక శక్తికి, దుర్భేద్యత్వానికి ప్రతీక. ఈ పట్టణం పరాక్రమశాలుల ఆధీనంలో ఉంది, అంటే బలమైన సైనికులు దాన్ని కాపాడుతున్నారు. జ్ఞానం గల వ్యక్తి ప్రత్యక్ష బలగాలను ఉపయోగించకుండానే వ్యూహాత్మ ప్రణాళిక, బుద్ధిబలం లేదా నైపుణ్యాన్ని ఉపయోగించే ఈ దుర్భేద్యమైన పట్టణాన్ని జయించగలడని ఈ భాగం సూచిస్తుంది. ఇది దౌత్యం, ఉపాయం లేదా బలహీనతలను కనుగొనడం ద్వారా సాధ్యం కావచ్చు. అటివాడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారపు ఆశ్రయమైన కోటను పడగొట్టేస్తాడు. ఆ కోట పట్టణానికి బలమైన ఆధారం, దాని రక్షణకు గుండె వంటిది. అలాంటి పట్టణాన్ని జ్ఞానం గలవాడు నాశనం చేయగలడు, దాని రక్షణ భేదించగలడు. ఇది జ్ఞానం యొక్క అద్భుతమైన శక్తి అని నొక్కి చెప్తుంది ఈ వచనం.
జ్ఞానం శారీరక శక్తికి మించినదని, అది మూలాలను ఆధారాలను కూడా నాశనం చేయగలదు. బలమైన రక్షణ వ్యవస్థలు కూడా జ్ఞానవంతుడి ముందు నిలబడలేవని వాక్యం యొక్క భావం. కాబట్టి ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలను ఇప్పుడు చూద్దాం. మొదటిగా, శారీరక బలం లేదా వనరుల కంటే జ్ఞానం చాలా శక్తివంతమైనది. రెండవది, కేవలం బలం ఉంటే సరిపోదు. సమస్యలను పరిష్కరించడానికి లేదా సవాళ్ళను అధిగమించడానికి తెలివైన ప్రణాళిక ఎంతో అవసరం. ఇక మూడవది, దేవుడిచ్చిన జ్ఞానం అన్ని అడ్డంకులను అధిగమించగలదు. ఈ వచనాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక జ్ఞానవంతుడు ఎంత బలమైన కోటలకైనా, దుర్భేదమైన రక్షలకైనా, ఆసరమైన మూలాన్ని సైతం పడగొట్టగలడు. ఇప్పుడు 23వ వచనం చదువుకుందాం. నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. ఈ వచనం మాటలపై నియంత్రణ యొక్క ప్రాముఖ్యతను మరియు దానివల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తూ ఉంది. అనాలోచితంగా మాట్లాడకుండా మాటలపై నియంత్రణ కలిగి ఉండటం ఒకరిని ప్రమాదాలు మరియు ఇబ్బందుల నుండి ఎలా రక్షిస్తుందో స్పష్టం చేస్తుంది. నోరు, నాలుక ఈ రెండు పదాలు వ్యక్తి యొక్క సంభాషణను, అతను మాట్లాడే విధానాన్ని సూచిస్తాయి. ఈ రెండింటిని భద్రం చేసుకోవడం అంటే తన మాటలు నియంత్రించుకోవడం, జాగ్రత్తగా మాట్లాడడం, ఆలోచించకుండా మాట్లాడకపోవడం. ఇది తొందరపడి మాట్లాడకుండా ఉండటం, ఇతరులను గాయపరిచే లేదా అనవసరమైన సమస్యలను సృష్టించే మాటలను నియంత్రించుకోవడం. ఈ భాగం సంభాషణలో వివేకం, సంయమనం మరియు అప్రమత్తత అవసరాన్ని నొక్కి చెబుతుంది. తన నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమలు అంటే కష్టాలు, ఇబ్బందులు, ప్రమాదాలు, వివాదాలు, పరువు నష్టం లేదా ఇతర ప్రతికూల పర్యవసనాల నుండి తన ప్రాణంను కాపాడుకుంటాడు. అంటే తన జీవితాన్ని, తన శ్రేయస్సును, తన ప్రతిష్టతను రక్షించుకుంటాడు. అనాలోచిత మాటలు తరచుగా శత్రుత్వాలను, తప్పుడు అపార్థాలను, న్యాయపరమైన సమస్యలను లేదా సామాజిక బహిష్కరణను సృష్టిస్తాయి. మాటలను నియంత్రించడం ద్వారా ఈ నష్టాలన్నిటినీ నివారించవచ్చు. ఈ వాక్యం ద్వారా మనం గుర్తించవలసిన విషయాలు: ఒకటి, మన మాటలు ఎంత శక్తివంతమైనవి, అవి ఒకరి జీవితాన్ని ప్రభావం చేయగలవు. ఇక రెండోది, మన మాటలపై స్వీయ నియంత్రణ కలిగి ఉండటం వలన ఆత్మరక్షణకు దారితీస్తుంది. మూడవది, ప్రతి మాటను ఆలోచించి మాట్లాడేసిన అవసరాన్ని ఎంతగానో ఉన్నది. ఈ 23వ వచనం అంతా ఒక్క మాటలో చెప్పాలంటే, తన నోటిని మరియు నాలుకను నియంత్రించుకునే వ్యక్తి శ్రమలు మరియు ప్రమాదాల నుండి తనను తాను కాపాడుకోగలడు. ఇప్పుడు చివరిగా 24వ వచనాన్ని చదువుకుని దానిద్దాం. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అటివాడు అమిత గర్వంతో ప్రవర్తించును.
ఈ వచనం అహంకారము మరియు గర్వం యొక్క స్వభావాన్ని వివరిస్తుంది. ఒక వ్యక్తి యొక్క అహంకారము, గర్వం ఎలా ఇతరుల దృష్టిలో వారిని అపహాసకులుగా మారుస్తుందో మరియు వారి స్వభావం ఎలా వారి పతనానికి దారితీస్తుందో స్పష్టం చేస్తుంది. అహంకారి అయిన గర్విష్ఠుడు, ఈ రెండు పదాలు ఒకే అర్థాన్ని బలోపేతం చేస్తాయి. మితిమీరిన స్వీయ ప్రాధాన్యత, తనను తాను గురించి ఎక్కువ చెప్పుకోవడం, ఇతరులను తక్కువ చూడటం, దేవునిపై ఆధారపడకుండా తన సొంత శక్తిపై అతిగా నమ్మకం ఉంచడం, ఇవన్నీ కూడా అన్నమాట. వీరు తమను తాము గొప్పగా ఊహించుకుంటారు, తమే గొప్ప అనుకుంటూ చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తిని సమాజంలో అపహాసకుడు అని పిలుస్తారు. అపహాసకుడు జ్ఞానాన్ని, ఉపదేశాన్ని మరియు దేవుని మాటను ఎగతాళి చేసేవాడు. గర్విష్ఠుడు తన అహంకారం వల్ల ఇతరులను, వారి సలహాలను, చివరికి దేవుని నియమాలు కూడా అపహాస్యం చేస్తాడు. అటివాడు అమిత గర్వంతో ప్రవర్తిస్తాడు. అంటే అలాంటి వ్యక్తి అతిశయమైన, అహంకారపూరితమైన మరి అఘోరంగా ప్రవర్తిస్తాడు. వారి ప్రవర్తన వారి అంతర్గత గర్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రవర్తన దేవునికి మరియు మనుషులకు అసహ్యకరమైనది. ఇక ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. మొట్టమొదటిగా అమిత గర్వం అంటే ప్రౌడ్ఫుల్నెస్ ఆఫ్ ప్రైడ్ వారి పతనానికి బీజం వేస్తుంది అమిత గర్వం. నెంబర్ 2, గర్వం ప్రమాదకరం. అదే సామెతల 16వ అధ్యాయం 18వ వచనం కూడా చెప్తుంది, అదే నాశనానికి ముందు గర్వం వస్తుంది అని అనేసి. అలాగే మూడవది, అహంకారం ఒక వ్యక్తి యొక్క కీర్తిని పాడు చేస్తుంది. నాలుగోది, దేవుని ముందు మరియు మనుషుల ముందు వినయంగా ఉండాలి. ఐదవది, దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఇదే విషయం పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం కూడా సెలవిస్తుంది. ఒక్క మాటలో ఈ వచనం గురించి చెప్పాలంటే, అహంకారంతో మరియు గర్వంతో ప్రవర్తిస్తూ అపహాసకుల వలె కాకుండా దీన మనసు కలిగి దేవుని కృపకు పాత్రులవుతాం. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్త జ్ఞానానికి న్యాయానికి మూలమైన నా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సామెతలు 21వ అధ్యాయంలోని 22, 23, 24 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాలు మా జీవితాలను, మా మాటలను, మా ప్రవర్తనను మీ చిత్తానికి అనుగుణంగా నడిపించాలని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మాకు దైవిక జ్ఞానాన్ని ప్రసాదించండి. కేవలం శారీరక బలంపై కాకుండా మీ నుండి వచ్చే వివేకంపై మేము ఆధారపడేలా మాకు సహాయం చేయండి. మా జీవితంలో ఎదురయ్యే బలమైన అడ్డంకులను, కోటలను మీ జ్ఞానం ద్వారా అధిగమించే శక్తిని మాకు దయచేయండి. మీ జ్ఞానమే మాకు నిజమైన శక్తి అని గ్రహించి దాన్ని నిరంతరం వెతికేలా మా హృదయాలను సిద్ధపరచండి ప్రభువా. తండ్రి, మా నోటిని నాలుకను నియంత్రించుకునే శక్తిని మాకు దయచేయండి. తొందరపడి మాట్లాడకుండా, ఇతరులను బాధ పెట్టే మాటలు పలకకుండా మా పెదవులను అదుపులో ఉంచుకునేలా మాకు సహాయం చేయమని అడుగుచున్నాం.
దేవా, మా మాటల ద్వారా శ్రమ నుండి మమ్మల్ని మేము కాపాడుకునే వివేకాన్ని ప్రసాదించండి. మా మాటలు ఇతరులకు దీవెనగా ప్రోత్సాహకరంగా ఉండేలా మరియు మీ మహిమను చాటేలా మాకు కృపను ప్రసాదించండి. తండ్రి, అహంకారం, గర్వం మీకెంత అసహ్యకరమో మేము గుర్తించాం. మా హృదయంలో ఏమాత్రం గర్వం ఉన్నా దయచేసి దాన్ని తీసివేయండి ప్రభా. మేము అపహాసకులుగా కాకుండా వినయంతో జీవించేలా మాకు సహాయం చేయండి. మా ప్రవర్తన ఎల్లప్పుడూ మీకు ప్రీతికరంగా, దీనత్వంతో కూడినదిగా ఉండేలా మాకు కృపను దయచేయండి. మీ సన్నిధిలో మీ ప్రజల ముందు మేము ఎల్లప్పుడూ వినయంగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల్లో లోతుగా నాటుకుని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి ప్రార్థన అవసరతలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని విడిపించండి నాయన. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నారు నాయన. వారందరి నిమిత్తమై ప్రార్థించే భారాన్ని మాకు దయచేయమడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా తండ్రి, మరి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా, మానసిక ఒత్తిళ్లు, ఏం చేయాలో తెలియక ఆత్మహత్య తప్ప నాకు ఏ దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను కూడా కాపాడమని అడుగుచున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సమస్తం ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.